నేడు నిమ్మలపల్లిలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మదనపల్లి శాసనసభ్యులు ఎం షాజహాన్ బాషా పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి పథకాల కరపత్రాలను పంపిణీ చేసి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తక్షణమే కొన్ని సమస్యలకు పరిష్కారాలు అందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు భాగంగా నిమ్మనపల్లి మండల నాయకులందరూ ఒక తాటిపైకి వచ్చి మేము పార్టీకి విధేయతగా ఉన్నాము, తెలుగుదేశం పార్టీనే సర్వస్వం అని చెప్తూ పూర్తి బాధ్యత తీసుకొని మండల నాయకులందరూ ఒక్క మాట పైన పనిచేయడం చాలా సంతోషకరం, చాలా ఆనందదాయకం. ఈరోజు తొలి అడుగు భాగంగా చాలా మంచి కార్యక్రమం నిమ్మనపల్లి హెడ్ క్వార్టర్స్లో పెట్టడం జరిగింది. నేను నాయకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అధికారులందరూ సహకరించారు, వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు సుపరిపాలన అంటే భారతదేశంలో ఎవరన్నా చేస్తున్నారంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి తెలియజేస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలోనే భారతదేశంలో ఏ రాష్ట్రం నోచుకొని అభివృద్ధి సకాలంలో జరుగుతున్నది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా కూడా పూర్తి స్థాయిగా అభివృద్ధి దిశలో ఆంధ్ర రాష్ట్రం నడుస్తున్నది. ఒక పక్క రాష్ట్ర రాజధాని, ఒక పక్క వచ్చి పోలవరం, ఒక పక్క రాష్ట్ర అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క వచ్చింది అన్ని విధాలుగా సూపర్ 6 కార్యక్రమాల అమలు. దీనికి ఎవరు సాటి లేరు. ఈ కార్యక్రమాలు సకాలంలో జరుగుతున్నాయంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతనే జరుగుతున్నాయి. అదే కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఎలా ఉంది పనితీరు చూడడానికి సుపరిపాలన తొలి అడుగుతో ప్రజల ముందుకు మనం వెళ్తున్నాము. ఎక్కడ పోతే అక్కడ బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు మైనార్టీల్లో కూడా వాళ్లకు కూడా ఒక అవగాహన వచ్చేసింది. పోయిన ప్రభుత్వం మాటలు మాత్రమే ఉన్నింది. ఒక్క బిడ్డకు ఏమి అమ్మఒడి పేరుతో ఇచ్చి ఏమి 10 లక్ష కోట్లు మన తల మీద పెట్టేశారు. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. అప్పులు ఎక్కడ లేకుండా ఒక మంచి సాఫీగా పరిపాలన చేస్తున్నారు. దీనికి ఎవరైనా ఉండారంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి సాటి ఎవరు లేరు. అందుకోసం మనమందరం ఇంకా బాధ్యతగా కలిసి రేపు 10 పంచాయతీలు ఇక్కడ ఉన్న నాయకులందరూ 10 పంచాయతీలు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీ, ఎంపీపీ మీరందరూ గెలుచుకొని మీ నాయకత్వానికి బలపరిచి తెలుగుదేశం పార్టీ విలువలను చాటాలని చెప్పి సవినయం కోరుతున్నాను. అదేవిధంగా అదేవిధంగా ఉమ్మడి ప్రభుత్వం భాగంగా ఈరోజు జనసేన నాయకులు స్వాగతం పలికారు. మొత్తం కార్యక్రమంలో నాతో ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం News Zone TV ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.